ఈరోజు నారాయణఖేడ్ నియోజకవర్గం సంగారెడ్డి జిల్లాకు విచ్చేసినటువంటి ఉమ్మడి తెలుగు రాష్ట్రాల ఇన్ఛార్జ్ డాక్టర్ మేజర్ చంద్రకాంత్ గారికి మరియు 12 సంవత్సరాల ప్రొఫెసర్ ఉద్యోగాన్ని త్యాగం చేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అడుగుజాడల్లో నడుస్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కలలుగన్న రాజ్యాన్ని సాధించడానికి కోసం ఈరోజు తెలంగాణ రాష్ట్ర అధ్యక్షునిగా పదవి బాధ్యతలు తీసుకొని మా అందరికీ కూడా ముందుకు తీసుకెళ్తున్నటువంటి రాష్ట్ర అధ్యక్షులు ప్రొఫెసర్ డాక్టర్ గాలి వినోద్ కుమార్ సార్ గారికి మరియు గువ్వల శ్రీకాంత్ గారు అనేక ఉద్యమాలు చేస్తూ బాబాసాహెబ్ అంబేద్కర్ వారసునిగా ఈరోజు ఆదిలాబాద్ నుంచి మా జిల్లాకు రావడం సంతోషంగా మేము భావిస్తూ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా వివిధ మండలాల నుంచి వివిధ ప్రాంతాల నుంచి విచ్చేసినటువంటి పార్టీ నాయకులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏదైతే పవర్ మాస్టర్ కీ అని ఏదైతే చెప్పిండో దాన్ని మేము నిజం చేయడం కోసం ఈ నారాయణఖేడ్ నియోజకవర్గంలో స్వతంత్రం వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు కూడా రెడ్డిలే ఇక్కడ ఎమ్మెల్యేలుగా కొనసాగుతూ ఉన్నారు. ఒక్కసారి దేశ్ముఖ్ తప్ప ఇక్కడ మూడు కుటుంబాలే ఇక్కడ రాజ్యం వెళ్తూ ఉన్నాయి. ఈ కుటుంబం లేకపోతే ఆ కుటుంబం, ఆ కుటుంబం లేకపోతే ఇప్పటి వరకు కూడా వాళ్ళు చెప్పిందే ఇక్కడ వేదం, వాళ్ళు ఆడిందే ఆట, వాళ్ళు చేసిందే ఇక్కడ రాజ్యం. కాబట్టి అధిక మెజారిటీ ఉన్నటువంటి బహుజన వర్గాలు, బీసీలు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, పేద వర్గాలు ఇంకా పాలితులుగానే కొనసాగుతూ ఉన్నారు. కాబట్టి 90% మనం ఇక్కడ ప్రజల మనమంతా ఉంటే ఇప్పటి వరకు కూడా కేవలం వాళ్ళకు ఓట్లేసే యంత్రాలుగానే మిగిలిపోతూ ఉన్నాం. ఈ నియోజకవర్గంలో మొన్నటికి మొన్న ఎస్సీ మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి ఎస్సీకి రిజర్వ్ కావడం జరిగింది. కానీ ఈ పాలకులు ఒక ఎస్సీకి రిజర్వేషన్ ద్వారా వచ్చినటువంటి అంబేద్కర్ రిజర్వేషన్ ద్వారా వచ్చినటువంటి ఈ ఫలాన్ని కూడా ఇప్పటికీ ఎస్సీలకు అందకుండా దాన్ని కాలయాపన చేస్తూ గతంలో ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి గారు ఎస్సీలకు అందకుండా ఆయన ఆ రోజు మోసం చేయడం జరిగింది. ఆయనను ఓడించి మళ్ళీ సంజీవరెడ్డి కాంగ్రెస్ ఎమ్మెల్యేని గెలిపిస్తే ఆయన కూడా ఈ ఎస్సీ మార్కెట్ కమిటీ చైర్మన్ ఇప్పటి వరకు కూడా భర్తీ చేయకుండా కాలయాపన చేస్తూ ఉన్నాడు. అంటే ప్రజలారా, మీరంతా ఆలోచన చేయాలి. ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారే కనుక మనకు రిజర్వేషన్లు కల్పించకుంటే ఈరోజు చట్టసభలలో కానీ విద్యా ఉద్యోగ ఉపాధి అవకాశాలలో కానీ మనము ఎక్కడ ఉంటుంటే ఇంకా మనము గొర్రెలు బర్రెలు మేపుకుంటా ఇంకా మనము పశువుల కంటే హీనంగా ఉండేవాళ్ళం. 2025 ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ శాస్త్ర సాంకేతిక అభివృద్ధి చెందినటువంటి ఈ రోజుల్లో కూడా మనకు వచ్చినటువంటి మన కాన్స్టిట్యున్సీకి వచ్చినటువంటి ఎస్సీ మార్కెటింగ్ చైర్మన్నే ఇవ్వడం లేదంటే మనకు వీళ్ళు ఎండ్ల కూడా ఇవ్వరని కూడా మీరందరూ గ్రహించాల్సిన అవసరం ఉంది. ఇంకెన్ని రోజులు మీరంతా వాళ్ళు ఎవరు ఏమిస్తారో, ఏ నాయకుడు ఏమిస్తారో, ఏ పార్టీ నాయకుడు అధినాయకులు ఏమిస్తారని మనం ఇంకా వాళ్ళ బానిస నీళ్లు మోచేతి నీళ్లు తాగకుండా వాళ్ళ పార్టీలా కొనసాగడం మనకు సిగ్గుచేటని కూడా ఈ సందర్భంగా మీ ప్రజలందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఆ పార్టీలకు మనకు విలువనీయనటువంటి కాంగ్రెస్ పార్టీ, మనకు విలువనైనటువంటి టీఆర్ఎస్ పార్టీ, మనకు విలువైనటువంటి బీజేపీ పార్టీ, ఇవన్నిటికీ కూడా మీరు రాజీనామా చేసి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆయన ఆలోచన నుంచి ఆయన పెట్టినటువంటి పార్టీ రిపబ్లికన్ పార్టీ, ఈ జాతీయ అధ్యక్షులు యశ్వంత్ అంబేద్కర్ గారు మరియు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గాలి వినోద్ కుమార్ సార్ గారు, వాళ్ళ అధినాయకత్వంలో ఉన్నటువంటి మన పార్టీలోకి మీరు రావాల్సిందిగా నియోజకవర్గ ప్రజలందరికీ తెలుగు రాష్ట్రాల ఇన్ఛార్జి డాక్టర్ మేజర్ చంద్రకాంత్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గువ్వల శ్రీకాంత్ అన్న గారు, వీళ్ళందరి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి ఈ యొక్క Republican Party of India doctor Babasaheb Ambedkar ఈ పార్టీలకు మీరందరూ కూడా వచ్చి మనకు కావలసినటువంటి మహనీయులు కలలు కన్నటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, మహాత్మా జ్యోతిరావు పూలే, పెరియార్ రామస్వామి, మాన్యశ్రీ కాన్షీరామ్ వీళ్ళేవైతే కలలు కన్నారో వీళ్ళందరి ఆశయాలను రాజ్యాధికారం సాధన కోసం నియోజకవర్గ సంగారెడ్డి జిల్లా ప్రజలందరూ కూడా రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా పార్టీలో మీరందరూ చేరాలని, ఈ పార్టీని ఏదైతే ఆగిపోయిన రథాన్ని బాబాసాహెబ్ అంబేద్కర్ రథాన్ని ముందుకు తీసుకెళ్లాలని మీ అందరికీ కూడా కోరుతూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జై భీమ్! జై భీమ్!
జై భీమ్.